చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రాజకీయాలు మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ ఈరోజు ఒక వీడియో చూసిన కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు చాలా వెటకారంగా మాట్లాడుతున్నారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, మైనార్టీలు లేకపోతే మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి పుట్టుకథలు ఉండవు. గతంలో అన్యాయంగా నా మీద ఆదాల ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా వైవి రామిరెడ్డి వాళ్ళందరూ అక్రమ కేసులు పెట్టినప్పుడు మీ నోటికి పక్షవాతం కొట్టిందా అని చెప్పి అడుగుతున్నా. ఆ రోజు మంత్రిలాగా ఉండారు మీరు. అన్యాయంగా ఎవరు కూడా తెలియదు, సంపుతానని నేను చెప్పానని చెప్పి అబద్ధపు కేసు పెడితే నాకు త్రీ not seven పెట్టి అరెస్ట్ చేయించారు. నా మీద పీడీ యాక్ట్ పెట్టినారు. మూడు కేసులు నా మీద అక్రమ కేసులు పెట్టి నాకు నన్ను పీడీ యాక్ట్లో కడప జైలుకు పంపించారు. ఈ రోజు మీ మీద నలభై మూడు కేసులు ఉన్నాయి. మీ మీద ఎన్ని పీడీ యాక్ట్లు పెట్టాలని చెప్పి నేను మిమ్మల్ని నేరుగా అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ కక్ష సాధించడం లేదు. మీరు తప్పు చేసినారు కాబట్టి మిమ్మల్ని లోపల వేస్తున్నారు. ఎవరి మీద అక్రమ కేసులు పెట్టడం లేదు. అక్రమ కేసులు పెట్టే సంస్కృతి మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళది. మీరు గతంలో ఒక ముస్లిం దర్గా కోసం నేను మాట్లాడానని చెప్పి, మీరు చేస్తున్న అరాచకాల గురించి నిలదీశానని చెప్పి, దుల్హన్ పథకం ఎందుకు ఇవ్వలేదని అడిగానని చెప్పి, అదేవిధంగా మైనార్టీలకు లోన్లు ఎందుకు ఇవ్వలేదని అడిగానని చెప్పి నా మీద అక్రమ కేసులు పెట్టి పీడీ యాక్ట్ పెట్టిన చరిత్ర ఘనత మీది. మీరు అక్రమ కేసుల గురించి మాట్లాడుతుంటే దయ్యము గొర్రెల్ని తినడానికి ఫ్లూట్ వాయించినట్లుంది. మీ నడవడికను మార్చుకోండి. ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళో ప్రజలకు తెలుసు. ఒకే మాట చెప్తున్నాం, जब तक मुसलमान जिंदा है श्रीधर रेड्डी के ऊपर आंच नहीं आने देंगे. अगर वक्त आया तो श्रीधर रेड्डी के लिए काटने के लिए और काटने काटने के लिए और कटने के लिए मुसलमान तैयार है. अस्सलाम वालेकुम.
హజరత్.